ఫ్రెండ్స్, ఈరోజు మనం Indian railway చరిత్ర గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. నాకు తెలిసిన విషయాలు మీకు కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Indian railway ఒక 171 సంవత్సరాల చరిత్ర ఉంది. నీకు ప్రత్యేక స్థానం కూడా ఉంది Indian railway transportations. కేవలం సరుకు రవాణా మాత్రమే కాకుండా ఎక్కువ దూరం ప్రయాణించాలనుకున్న ప్రయాణికులు ఎక్కువగా రైలుకు ప్రయాణం వైపు ఆసక్తి చూపుతారు. సుఖంగా ప్రయాణించడంతో పాటు దాదాపుగా అనుకున్న సమయానికి గమ్యం చేర్చడం కూడా దీనికి ఒక కారణం. అలాగే ప్రయాణ ఖర్చులు కూడా రోడ్డు రవాణాతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటాయి. తొలిసారిగా 1853లో ఏప్రిల్ 16న తొలి ప్యాసింజర్ రైలును భారతదేశంలో ప్రవేశపెట్టారు. బోరీ బందర్ అంటే ప్రస్తుతం ఛత్రపతి శివాజీ టెర్మినస్ నుంచి థానే వరకు 34 కిలోమీటర్ల మేర ఇది తొలి ప్రయాణం చేసిన రైలు సంగతి. అప్పటి నుంచి ఏప్రిల్ 16న రైలు రవాణా దినోత్సవంగా జరుపుతూ వస్తున్నారు. అంటే రైలు ప్రయాణం చేసింది ఏప్రిల్ 16 కాబట్టి ప్రారంభించింది కాబట్టి అప్పటి నుంచి రైలు రవాణా దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం జరుపుతూ వస్తుంది. దాదాపుగా 171 సంవత్సరాలు చరిత్ర ఉన్న Indian railway గురించి మరికొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రపంచంలోని అత్యంత రద్దీ కలిగిన రైల్వే వ్యవస్థ భారతీయ రైల్వే వ్యవస్థ. దీనికి ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. ఏడాదికి దాదాపు 8.08 మిలియన్ల మంది ప్రయాణికులను రైలులో ప్రయాణిస్తుండగా సుమారు 1.208 మిలియన్ల టన్నుల సరుకును ఈ రైలులో రవాణా జరుగుతూ ఉంది. 170 ఏళ్లకు ముందే భారతదేశంలో రైల్వే మార్గాలకు పథకాలు రూపొందించారు. జంషెడ్జీ జీజీభాయ్ జగన్నాథ్ సుంకర్ సేత్ తొలి రైల్వే రోడ్డు నిర్మాణాన్ని చేపట్టిన విషయం ఇప్పుడు మీకు తెలియపరిచాను ఫ్రెండ్స్. 1853లో అప్పటి British governor general Lord Dalhousie పాలనలో మొదటి రైలు ప్రయాణం ప్రారంభమైంది. ప్రపంచంలోని అతి పొడవైన రైల్వే వ్యవస్థలో భారతీయ రైల్వే వ్యవస్థ మూడో స్థానంలో ఉంది. భారతదేశంలో 1,27,760 కిలోమీటర్ల మేర రైల్వే లైను విస్తరించి ఉంది. తొలి రెండు స్థానాల్లో అమెరికా, చైనా దేశాలు ఉన్నాయి. భారత్లో అత్యంత వేగంగా నడిచే రైలు వందే భారత్ రైలు. ఇది ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రవేశపెట్టబడింది. గంటకు 180 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. అయితే ట్రాక్ సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని 160 కిలోమీటర్ల వేగానికి పరిమితం చేస్తూ నడుపుతున్నారు. అత్యంత నెమ్మదిగా నడిచే రైలు మెట్టుపాలెం ఊటీ మధ్య నడిచే నీలగిరి పాసింజర్. గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణిస్తుంది. భారత్లో అత్యంత ఎక్కువ దూరం ప్రయాణించే రైలు వివేక్ ఎక్స్ప్రెస్. దిబ్రూగర్ నుంచి కన్యాకుమారి వరకు 4286 కిలోమీటర్ల దూరం ఈ రైలు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణానికి దాదాపు 82 గంటల సమయం పడుతుంది. భారత్లో అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫారము కర్ణాటకలోని హుబ్లీ రైల్వే స్టేషన్లో ఉంది. 1507 మీటర్ల పొడవుతో ఇది భారత్లోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత పొడవైన ప్లాట్ఫామ్గా రికార్డు సృష్టించింది. ఇటీవలే కర్ణాటక పర్యటనకు వెళ్ళిన ప్రధాని మోదీ ఈ ప్లాట్ఫామ్ను జాతికి అంకితం చేశారు. భారత్లో మొట్టమొదటి విద్యుత్ రైలు 1925 ఫిబ్రవరి 3న పట్టాలపై పరుగులు తీసింది. ముంబై విక్టోరియా టెర్మినల్ నుంచి కుర్లా హార్బర్ వరకు ఈ రైలును నడిపించారు. ఆ తర్వాత విద్యుత్ లైన్లు నాసిక్లోని ఇగతాపురి జిల్లాకు, అక్కడి నుంచి పూణేకు విస్తరించారు. 171 సంవత్సరాల చరిత్ర కలిగిన ఇండియన్ రైల్వేలో 2027 నాటికి బుల్లెట్ రైలును తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు రైల్వే అధికారులు గత ఏడాది 2023లోనే వెల్లడించారు. దీనికి సంబంధించి 2026లోనే ప్రయోగాత్మకంగా పరీక్షలు చేపట్టనున్నట్టు చెప్పారు. మరి ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు ఈ బుల్లెట్ రైలును నడిపించే అవకాశాలు ఉన్నాయని రైల్వే శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఫ్రెండ్స్, గూగుల్లోనూ ఇంటర్నెట్లో వచ్చిన సమాచారం మేరకు అందించిన సమాచారాన్ని తీసుకొని మీ ముందుకు ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. ఫ్రెండ్స్, మరి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Friends, thank you for watching. Please subscribe channel. Bye bye. Jai Hind.